భారత వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కీలక హెచ్చరికలు జారీ చేసింది. ఏదైతే ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో ఎండలు ఎరగదీస్తాయని చెప్పి హెచ్చరించింది. ఇప్పటికే తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో 43.5, Andhra Pradesh లో చాలా ప్రాంతాల్లో 42, తెలంగాణలో Andhra Pradesh లో చాలా ప్రాంతాల్లో 42 డిగ్రీల టెంపరేచర్ దాటిపోయింది. రాబోయే 3 వారాల్లో వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉంది. సహజంగా ఈ వడగాల్పులు ఒక 9 రోజుల వరకు వీస్తూ ఉంటాయి. అయితే ఈ సంవత్సరం 20 రోజులు వడగాల్పులు వీచే అవకాశం ఉందట. చాలా డేంజర్. గడిచిన 52 సంవత్సరాల్లో ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే ఎండలు 43.5 డిగ్రీల టెంపరేచర్ దాటిపోవడం ఇదే మొదటిసారి. తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొని ఉండడం, ఎక్కడ వాటర్ సోర్స్ లేకపోవడం కూడా టెంపరేచర్స్ పెరిగిపోయాయి. రాబోయే 3 నెలల కాలం పాటు ప్రజలు గనక జాగ్రత్తలు తీసుకోకపోతే అసలు ప్రాణానికే ముప్పు వచ్చే అవకాశం ఉంది. విపత్తుల నిర్వహణ సంస్థ అంచనాల ప్రకారం సహజంగా వరదలు, భూకంపాలు, వ్యాధులు వీటి వల్ల ఎక్కువ మంది చనిపోతూ ఉంటారని అనుకుంటూ ఉంటాం. కానీ ఎక్కువ మంది ఈ ఎండ దెబ్బకి తాళలేక వేసవి కాలంలో మరణాలు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. కేవలం వడదెబ్బే కాదు, టెంపరేచర్ 1 డిగ్రీ పెరిగే కొద్దీ వయసు మళ్ళిన వారి మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది, పిల్లల మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే అంతా ఒక 12 రోజుల్లో 45 డిగ్రీల టెంపరేచర్ దాటిపోయే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రజలు ఎండ నుంచి రక్షణ పొందేందుకు ఉదయం 11 గంటల తర్వాత బయటికి రాకపోవడం మంచిది. సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే ఏదైనా పని ఉంటే చూసుకోవాలి. ఈ మధ్యలో తప్పనిసరి పరిస్థితి తిరగాల్సి వచ్చినప్పుడు ఎండ నేరుగా శరీరం మీద పడకుండా చూసుకుంటే వడదెబ్బ తగిలే అవకాశం ఉండదు. రాబోయే కొద్ది రోజుల్లో వాతావరణంలో తీవ్రమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 7 సంవత్సరాలు ఎల్నినో వచ్చే ప్రమాదం ఉందని సైంటిస్టులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఒక సంవత్సరం తీవ్రమైన కరువు పరిస్థితులు ఇప్పటికే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకొక 6 సంవత్సరాల పాటు తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందనే హెచ్చరికలు వస్తూ ఉన్నాయి. దీనిపైన IMD ఇంకా ఇప్పటికే వచ్చే ఏడాది వ్యవసాయ సీజన్కి సంబంధించిన ఎలాంటి రిపోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత సాధారణ వర్షపాతం నమోదవుతుందా లేదంటే 95% నమోదవుతుందని గత ఏడాది కూడా చెప్పారు. కానీ గడిచిన 6 నెలల్లో 57% లోటు వర్షపాతం నమోదైంది. దేశంలో చాలా రిజర్వాయర్లలో నీరు లేదు. బెంగళూరు లాంటి నగరాల్లో కడుక్కోవడానికి కూడా నీళ్ళు లేవు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. టెంపరేచర్స్ ఈ విధంగా పరుగులు తీస్తూ ఉంటే ఆ పరుగుల్లో పడి జనం కూడా పరుగులు తీస్తే ప్రాణాలకే ప్రమాదం వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.